శ్రీ గురుభ్యో నమః. శ్రీ పాకలపాటి గురువుగారి చరిత్ర. చివరి దర్శనం. అది 1970. నేను విద్యానగర్ కళాశాలలో చేరి ఒక సంవత్సరమైంది. ఒకరోజు నేను కాలేజీకి వెళుతుంటే పోస్ట్ మ్యాన్ ఉత్తరాలిచ్చాడు. వాటిలో మా నాన్నగారి వద్ద నుండి, అంటే విశాఖపట్నం నుండి వచ్చిన జాబు నా దృష్టిని ఆకర్షించింది. విప్పి చూస్తే అది నాన్నగారు ఏదో ఆవేశంతో వ్రాసినట్లున్నది. జనవరి 11, 12, 13 తేదీలలో అన్నగారు జరిపించే పూజోత్సవాలు సమీపిస్తున్నాయి. అన్ని ఏర్పాట్లు చేసుకుని నాన్నగారు, అన్నగారు కొందరు సోదర భక్త బృందంతో కలిసి శ్రీ బాబుగారిని ఉత్సవాలకు ఆహ్వానించడానికి లంబసింగి వెళ్ళారట. అప్పుడు పలకరింపులు, కుశల ప్రశ్నలు, ఆహ్వానాలు అయ్యాక శ్రీ బాబుగారు మా నాన్నగారిని, అన్నగారిని నా క్షేమం గూర్చి అత్యంత ఆసక్తితో పదే పదే విచారించి ఇలా అన్నారట. ఆచార్యబాబు అంటే నాన్నగారు, డాక్టర్ బాబు అంటే అన్నగారు, నాకు మీ వాణ్ణి ఎంతగానో చూడాలనుంది. ఇటీవల అతను నాకు స్వప్నంలో కనిపించాడు. ఇలా మామూలుగా కాదు, శంఖచక్రాలు నామాలతో చతుర్బాహువులతో కనిపించాడు. అయితే ముఖం మాత్రం స్పష్టంగా భరద్వాజే. అప్పటి నుండి మీ వాణ్ణి ఎప్పుడెప్పుడు చూస్తామా అనిపిస్తున్నది. మీరు విశాఖ వెళ్ళగానే ఈ విషయం రాసి సాధ్యమైనంత త్వరలో వచ్చి చూచిపోమ్మని వ్రాయండి. డాక్టర్ బాబుకు కార్యభారంతో గుర్తుండకపోవచ్చును. ఆచార్యబాబు గారు మీరైనా గుర్తుంచుకుని వెంటనే నా మాటగా వ్రాయండి. తలుచుకుంటే ఆ స్వప్న దర్శనం ఇప్పటికీ కళ్లకు కట్టినట్లుంది. నాన్నగారి చేతులు ఆప్యాయంగా పట్టుకుని మరీ మరీ చెప్పారట. అలా చెబుతుంటే వారి శరీరమంతా తీవ్రంగా రోమాంచితమై నేత్రాలశ్రుపూరితాలై కంఠం గద్గదమవుతుందట. నాన్నగారెంతో ఆశ్చర్యంతో తప్పకుండా నాకు రాస్తానని మాత్రమే చెప్పి తిరిగి విశాఖ చేరగానే ఆ భావావేశంలోనే వ్రాసేశారని ఆ జాబు చూస్తూనే తెలుస్తున్నది. అది చదువుతూనే నాకు మతిపోయినంత పనైంది. సాయంత్రం వరకు కళాశాలలో వృత్తిధర్మాన్ని నెరవేర్చుకుని సాయంత్రం అలా చల్లగాలికి నడుస్తూ అంతా నెమరు వేసుకున్నాను. నాకు తెలిసినంతవరకు నేనట్లా దర్శనం ఇంకొకరికి ఇవ్వగల స్తోమత నాలో లేదు. అందరిలోనూ అన్నింటిలోనూ సాయిని భావించుకుంటూ సత్పురుషుల దర్శన ఆశీస్సులకై తపిస్తుండే పాంధుడనే. మరి నేను శ్రీ బాబుగారు వంటి సిద్ధపురుషునికి అలా స్వప్నంలో కనిపించడమేమిటి? దానిని వారంత గుర్తుగా ప్రత్యేకంగా నాన్నగారికి చెప్పడము, నన్ను వచ్చి చూచిపోమ్మని వ్రాయించడమేమిటి? ఆ విషయం వారికంతటి భావావేశాన్ని కలిగించడమేమిటి? చాలాసేపు ఏమీ పాలుపోలేదు. ఎంతసేపు ఆ చింతపల్లి కీకారణ్య పర్వత ప్రాంతము, లంబసింగి గ్రామము, గురువుగారి ఆశ్రమము, వారి నిరాడంబర రూపము ఇవే నా మనస్సులో మెదలుతూ నా హృదయమంతా ఏదో చెప్పలేని దిగులుతో నిండింది. తరచూ బాబుగారి రూపము, ముఖము, నేత్రాలు నా కండ్లలోకి చూస్తూ నవ్వుతూ మనఃపలకం మీద తళుక్కుమంటూ ఉన్నాయి. సన్నిహితులైన విద్యార్థులు కొందరు పోగయ్యారు. ఒకచోట కూర్చుని జాబు విషయం చెప్పి సందర్భానుసారంగా మాట్లాడుకున్నాము. అందులో ఒక విద్యార్థి, అయితే మీరు బాబుగారికి అలా స్వప్న దర్శనం ఇచ్చారంటే మీరు మా నుండి మరుగుపరుచుకుంటున్న దివ్యమైన స్థితి మీలో ఉన్నదనేగా అర్థం అన్నాడు. ఒక్క క్షణం నాకేమనాలో తెలియలేదు. ఆ ప్రస్తావన ఎన్నో గొడవలకు, అనర్థాలకు దారితీస్తుందన్న ఆలోచన నా హృదయంలో తళుక్కున మెరిసి వెంటనే శ్రీ సాయిని స్మరించాను.
మరుక్షణమే ఒక యోచన మెదిలి ఇలా అన్నాను. అలా కాదు, శ్రీ బాబుగారు దైవస్వరూపులు. వారు తమ భౌతిక రూపాన్ని త్వరలో త్యజించి తమ దివ్యమైన నిజస్థితిలో ఐక్యమొందుతారన్న దివ్య సంకేతం వారికి అలా వచ్చి ఉండవచ్చు. ఆ లోపల వారు నాకు అందించవలసిన దివ్య సందేశమేదో ఉండి ఆ పనిని ఈ లోపలే నెరవేర్చమన్న సంకేతమే ఈ స్వప్నమై ఉండవచ్చు. నా సమాధానం నాకే వింతగానూ ఎంతో వాస్తవంగానూ తోచింది. ఆ క్షణం నుండే గుండె బరువెక్కింది. ఇక ఎక్కువ కాలం బాబుగారు మనకు భౌతిక రూపంలో లభ్యంగారు. ఎంత వారిని త్వరగా దర్శించగలిగితే అంత మేలనిపించింది. త్వరలో సంక్రాంతి సెలవులు, గురు పూజోత్సవాలు వస్తున్నాయి కదా అని ఎంతగానో ఎదురు చూస్తున్నాను. చివరికి ఆ రోజులు వచ్చాయి. నేను గురు పూజలకు విశాఖపట్నం చేరాను. ఆ మరురోజు ఉదయం శ్రీ బాబుగారు కూడా వచ్చారు. ఇతర భక్తులు, మా సోదరులు అందరం వారికి నమస్కరించుకున్నాము. వారు నా కేసి ఎంతో ప్రేమగా చూస్తూ భుజాన చేయి వేసి పక్కన కూర్చోబెట్టుకుని దగ్గరగా లాక్కుంటూ, అన్నగారితోనూ నాన్నగారితోనూ మీ వాణ్ణి రప్పించారే, ఎంత తృప్తిగా ఉన్నదో అని నాతో, పూజ అయ్యాక నీవు ఆశ్రమానికి రావాలి, మరచిపోకు సుమా అన్నారు. నేను నమస్కరించి తలూపాను. బాబుగారు కొంతసేపు అందరితో ఉల్లాసంగా కబుర్లు చెప్పి వెళ్ళిపోయారు. బయలుదేరే ముందు బాబుగారు అన్నగారి కోరిక మేరకు వారితో కలిసి ఫోటో తీయించుకున్నారు. మరురోజు గురు పూజలయ్యాయి. నాడు కొంచెం విరామం చిక్కినప్పుడు అన్నగారు నాతోనూ కొందరు భక్త సోదరులతోనూ కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. ఆ గురు పూజలకు కాయగూరలు ఎక్కడా కొనవద్దని, తామే లంబసింగి నుండి పంపుతామని శ్రీ బాబుగారు చెప్పి లారీలో వాటిని చేర్పించారట. అవే 3 రోజులు అన్ని వందల మంది ఆరగించగా ఇంకా గదిలో చాలా మిగిలి ఉన్నాయి. సెలవు తీసుకుని ఇళ్లకు వెళ్లే భక్తులకు అన్నగారు వాటిని పంచుతున్నారు. ఆ మరురోజు నేను లంబసింగి ఆశ్రమానికి వెళతానని అన్నగారితో చెప్పాను. ఒక్కడివే ఎలా వెళ్తావు అని వారంటుంటే, మాకు బంధువు ఆత్మీయులు అయిన ఆళ్వార్, నేను వస్తాన్రా తమ్ముడు, నేనెప్పుడూ వెళ్ళలేదు, నాకు నువ్వు తోడుంటావు, ఇలాంటి అవకాశం జారిపోతే మళ్ళీ వెళ్ళగలనో లేదో అన్నాడు. అన్నగారు చిన్నగా నవ్వి, సరే వెళ్ళిరండి అన్నారు. మొదట నా గుండెలో రాయిపడింది. కారణం, నాకదే శ్రీ బాబుగారి చివరి దర్శనమని బలంగా తోస్తున్నది. ఆ కారణంగానే వారు నాకేదో ముఖ్య సందేశం ఇవ్వదలచి నన్ను రప్పించినట్లున్నది. మరి నాతో కూడా ఎవరైనా ఉంటే అది వారు నాకు చెప్ప వీలవుతుందో లేదో, ఒక్కడుగానే వెళ్తే బాగుండుననిపించింది. కానీ నా భయమే నిజమైతే సోదరుడు ఆళ్వారుకు కూడా శ్రీ బాబుగారిని వారి ఆశ్రమాన్ని దర్శించే అవకాశం పోతుంది కదా. నేనెలా అడ్డం చెప్పడం? కొంతసేపు ఇలా గుంజాటన పడ్డాక నాకు శ్రీసాయి అనుగ్రహం ఉంటే బాబుగారు ఎలాగో నాకు ఆ సందేశాన్ని అందిస్తారని, నేనుగా ఆళ్వారుకు అడ్డు చెప్పకూడదని నిశ్చయించుకున్నాను. అనుకున్నట్లే మరోరోజు బయలుదేరి సాయంత్రం చీకటి పడేసరికి లంబసింగిలో శ్రీ బాబుగారి ఆశ్రమంలో ప్రవేశించాము.
బాబుగారు ద్వారం ఎదుట మంచం మీద కూర్చొని ఉన్నారు. చాలా బలహీనంగానూ డస్సినట్లు ఉన్నారు. ముఖాన ముడతలు తొంగి చూస్తున్నాయి. వెనుకటి కంటే ఎంతగానో వృద్ధాప్య చిహ్నాలు కనిపిస్తున్నాయి. మేము నమస్కరించి కూర్చోగానే ఎంతో ఆత్మీయతతో కుశల ప్రశ్నలు వేశారు. ఆళ్వారును గురించి, వారింటి గుర్తు, ఉద్యోగము మొదలైన వివరాలు అడిగారు. మా నాన్నగారిని గురించి ఎంతో ప్రశంసగా మాట్లాడి, వారి వంటి వారు ప్రశాంతంగా ఉండదగిన పవిత్ర వాతావరణం ఇది. వారిని వచ్చి ఇక్కడ ఉండిపోమ్మని, వారికే లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తానని అన్నాను. వారు సరేనన్నారు. మరొకసారి వచ్చి ఉంటానన్నారు. కానీ వారు మిమ్మల్ని అందరినీ విడిచి వచ్చేస్తారా అంటూ నవ్వారు. ఇలానే మాటల్లోనూ తమ పూర్వ స్మృతులలోనూ ఆ రోజు మరురోజు గడిచాయి. మా ఆళ్వారుకు తరచుగా సిగరెట్టు తాగే అలవాటున్న ఆశ్రమంలో బాబుగారి సాన్నిధ్యంలో దానిని నిలిపివేశాడు. గంటలు గడిచిపోతున్నాయి. బాబుగారు నాకెట్టి ప్రత్యేక సందేశము ఇచ్చేటట్లు కనిపించలేదు. నేను ఆ విషయమై ఆంతర్యంలో శ్రీసాయిని ప్రార్థిస్తున్నాను. ఉన్నట్లుండి బాబుగారు, ఏం బాబు, మంచి ఉప్మా తిందామేమిటి అన్నారు. వారి సహపంక్తిన ఏమి తిన్నా మహద్భాగ్యమే. నేను ఆళ్వారు ఆసక్తితో తలలూపాము. వెంటనే వారు, కానీ నిమ్మకాయ పిండకపోతే ఉప్మాకు రుచి రాదు. నిమ్మకాయ పక్క గ్రామంలో గాని దొరకవు. ఇప్పుడు ఎవరు వెళ్ళి తెస్తారు చెప్పమా అన్నారు ఆర్ధోక్తిలో. నేనేమీ మాట్లాడలేదు. కారణం, ఉన్న కాసేపట్లో నేనెక్కడికూ వెళ్ళి బాబుగారి సాన్నిధ్యాన్ని కోల్పోదలుచుకోలేదు. ఆళ్వారు, నేను వెళ్ళొస్తాను బాబుగారు, అయితే నాకయ్యే అడవిలో దారి తెలియదేమో, ఎవరన్నా తోడు పంపితే నేను తెస్తాను అన్నాడు. బాబుగారు మనిషిని పిలిపించారనుకుంటాను. ఆళ్వారు బయలుదేరి వెళ్ళాడు. వాళ్ళు ముంగిలి దాటారో లేదో బాబుగారు నాకేసి కొంటెగా నవ్వుతూ చూచి, వాళ్ళని ఎందుకు పంపేశానో తెలుసా అన్నారు. నాకెలా తెలుస్తుంది బాబు అన్నాను. అంతేనా, రా ఇలా కూర్చో, నీతో ఏకాంతంగా మాట్లాడాలనే వాళ్ళను పంపాను అన్నారు. ఆశ్చర్యంతో ఆనందంతో నాకు నోట మాట రాలేదు. మరుక్షణమే వారు ఏం ఆదేశిస్తారో అని, అవి నేను ఆచరించగలనో లేదోనన్న భయం ఆవహించింది. బాబుగారు ఎదుట దగ్గరకు జరిగి కూర్చున్నాను. బాబుగారు చిరునవ్వుతో దృష్టి నాపై నిగిడ్చి చూస్తూ మౌనంగా కొంతసేపు ఉన్నారు. మరుక్షణమే చుట్టూ ఉండే విశాల ప్రకృతి అంతటితోనూ వారికి గల తాదాత్మ్యం నా మనస్సును ఆకట్టుకున్నది. ఒక్కొక్క క్షణం అలాంటి గుర్తింపు కలుగుతుంది. కొంతసేపు అయ్యాక అంతటి మహత్తరమైన వారి సన్నిధిలో కూడా మన యోచనల్లో మనం మునిగిపోయి ఆ సన్నిధినే మరుస్తాము. లేక బాబుగారు మాట్లాడుతుంటే వారిలోని ఆ మహత్తర అద్వైత భావాన్ని మరచి వారి మాటల్లో మునిగిపోయి వారు కూడా మనవలే దేహంతో తాదాత్మ్యం గలవారన్న భ్రాంతిలోనే వారి మాటలు వింటాము. వారు మౌనంలోనూ మాటలలోనూ కూడా అద్వైతపరమైన తాదాత్మ్యాన్ని సకల ప్రకృతిలోనూ కలిగి ఉంటారన్న సంగతి ఏ కొద్దిసేపో అప్పుడప్పుడు కలుగుతుంటుందని గుర్తించాను. అలాంటి గుర్తింపు నిలిచిపోవడమే నిజంగా గురు సన్నిధిలో ఉండడమని, అదే నిష్ఠ అని, అలా సన్నిధిలో ఉండడమే నిజమైన గురుసేవని తోచింది. అందుకే సాయి, ఎవరు నా శిష్యుడని చెప్పుకోగలవాడు? నేను నా గురువును సేవించినట్లు సేవించగలిగితేనే శిష్యులమని చెప్పుకోవచ్చు. అట్టివాడు నాకొక్కడు కూడా కనిపించలేదు అన్నారు.
అంతేకాదు, నా వద్దకన్నీ చెల్లని నాణేలే వస్తున్నాయి. ఒకటి నక్కుపోయింది, ఒకటి విరిగింది, ఒకటి అరిగిపోయింది, ఒక్కటి కూడా పనికొచ్చేది లేదు అన్నారు. ఇక వాటిని, అంటే వారి భక్తులను తిరిగి పోత పోసుకోవలసిందే. ఇంతలో బాబుగారు అకస్మాత్తుగా మాట్లాడారు. త్రుళ్ళిపడి విన్నాను. నేనొకటి చెబుతాను, చేస్తావా? నాకేమనాలో తెలియలేదు. నా వల్ల కాదు అనేట్లయితే నేనెందుకు ఆయన సందేశాన్ని ఆశించి వచ్చినట్లు? అదేదో నాకు తరుణోపాయం అవుతుందనే కదా. మీరు చెప్పండి, నాకు చేతనైతే చేస్తాను అనడం నేను వారిపై షరతు పెట్టి వారి ఆజ్ఞ కంటే నా చిత్తానికే ప్రాముఖ్యతనిచ్చేటప్పుడు నేనింత దూరం రావడం ఎందుకు? అలా అని చేస్తానంటే వారు చెప్పబోయేదేమిటి? అలా చేయగల సంసిద్ధత నాలో ఉన్నదా? ఈ పళంగా ఇప్పటికిప్పుడే ఈ ఘోరారణ్యంలోకి వెళ్ళిపో అని వారంటే నేను వెళ్ళిపోగలనా? నాకేమీ దిక్కుతోచలేదు. నేను చెప్పింది తప్పక చేస్తానంటేనే చెబుతాను. అయితే ఆ పైన సర్వబాధ్యతలు నావే, నీ శ్రేయస్సుకు నాది హామీ అన్నారు. ఇక సరేనని మనస్ఫూర్తిగా అంగీకరించడం ఒక్కటే నా వంతు. దానిని నేను ఆచరించేలా చూచుకోవలసింది, అందులో తేడా వస్తే సరిదిద్దుకోవలసింది వారేనన్న అభయం నాకు ఆ మాటల్లో గోచరించింది. సరే అన్నాను. చేతిలో చెయ్యి వెయ్యి అని చెయ్యి చాపారు. చెయ్యి వేశాను. నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నువ్వు వివాహం చేసుకోవాలి అన్నారు. నాకు దిక్కుదోచలేదు. నేను కలగంటున్నానా అనిపించింది. నా చెవులను నమ్మలేకపోయాను. చాలా సంవత్సరాలుగా నేను ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోవాలని, సాధ్యమైనంత త్వరలో సర్వసంగ పరిత్యాగం చేసి ఎక్కడికో వెళ్ళిపోవాలని, సత్యాన్ని శోధించి ప్రత్యక్షంగా అనుభవం పొంది ఎక్కడో లోకానికి తెలియకుండా ఉండాలని కలలుగన్నాను, నిశ్చయించుకున్నాను. నా మనస్సుకు దేహానికి అట్టి తర్ఫీదునిస్తూ వచ్చాను. నా నిశ్చయం మా నాన్నగారికి అన్నగారులకు చెప్పాను. నాన్నగారు ఎన్నో విధాలా దానికంటే గార్హస్థ్యమే శ్రేయస్కరమని, నిర్దుష్టమైన ఋషి సాంప్రదాయమని చెప్పి చూచారు గాని నేను వినలేదు. చివరికి వారే ఆ సంకల్పాన్ని విరమించుకున్నారు. పరోక్షంగా మమ్మల్ని అందరినీ మా అమ్మ చనిపోయాక తన భుజాల మీద పెంచిన మెట్టపల్లి లక్ష్మయ్య అను శిష్యునితో తమ బాధ చెప్పుకుని కంటతడి పెట్టేవారట కూడా. వాడికి మూడవ ఏట తల్లిపోయింది. అట్టి ఆప్యాయత ఆదరణ అంటే ఏమిటో తెలియకుండానే పెరిగాడు. నేనింత శ్రమించినా స్త్రీ నుండి మాత్రమే లభించగల ఆ చల్లని ఆదరణ కొరతే కదా. వాడి అన్నలందరూ కుటుంబాలతో స్థిరపడి వాడొక్కడే అలా మోడు జీవితంతో ఉండిపోతానంటే నాకెంతో బాధగా ఉంటుంది. నీవైనా చెప్పరా అని అతడితో చెప్పుకుని కుమిలిపోయేవారట. ఇటువంటి అవరోధాలన్నీ ప్రాకృతిక జీవితంలో సహజమని, వాటిని త్రోసేసి నా ధ్యేయాన్ని అనుసరించనిదే మార్గం లేదని నా విశ్వాసం. నేను 1968లో శ్రీ శ్రీ ఆనందమాయి దర్శనం కోసం నైమిశారణ్యం ఎవరితోనూ చెప్పకుండా వెళ్ళాను. ఆ సంగతి నాన్నగారికి తెలిసి నేను సర్వాన్ని త్యజించి వెళ్ళిపోయారనుకున్నారట. ఇక ఈ జీవితంలో నేను కనిపించనేమోనని ఎంతగానో అల్లాడిపోయారట. విజయవాడలో వారొక్కరే వండుకు తింటున్న రోజులవి. ఒకరోజు వారెంతో దిగులు పడుతున్నట్లు గన్నవరం సమీపాననున్న వీరపనేని గూడెంలోని లక్ష్మయ్యకు స్వప్నంలో కనిపించారట.
వెంటనే అతడు విజయవాడ చేరేసరికి సరిగ్గా నాన్నగారు అట్టి స్థితిలోనే ఉన్నారట. అతన్ని చూస్తూనే నాన్నగారు కంటతడి పెట్టుకున్నారట. ఎందరు భయపడినా నాన్నగారు భయపడి దుఃఖపడిన సన్నివేశాలు తక్కువ. ఆ దృశ్యం చూచి మొదట లక్ష్మయ్య కూడా కదిలిపోయాడట. తర్వాత తమాయించుకుని, మిమ్మల్ని విడిచి అబ్బాయి గారు ఎక్కడికి పోరు, మీరే అధైర్యపడితే ఎలా? వారు తప్పక వస్తారు. ఒకవేళ వారు రాకపోయినా మీ సంకల్పము భగవంతుడు వారిని కట్టి వెనక్కు లాక్కొస్తాయి అని ధైర్యం చెప్పారట. నేను తిరిగి ఇల్లు చేరగానే సంతోషాన్ని పట్టలేక నాన్నగారు నన్ను పక్కలో పడుకోబెట్టుకుని కౌగిలించుకుని ఎంతోసేపు కన్నీరు గార్చారు. మా అమ్మ పోయిన దగ్గర నుంచి నన్నెంత కష్టపడి పెంచారో అన్నీ వివరంగా చెప్పారు. తండ్రి హృదయం ఎలా ఉంటుందో మొదటిసారిగా నాకు కొంత అర్థమైంది. ఆ వయసులో మా మీద ఆశలతో, మాకు భారం కాకూడదన్న ప్రేమతో, ఎట్టి అండాలేని ఆ వయస్సులో ఆయన ఒక్కరే వండుకు తింటూ చిన్న గదిలో ఉంటున్నా వారి హృదయంలో మేమెలా గాలిసోకని దీపశిఖల్లాగా ప్రేమానురాగాలతో పదిలపరచబడ్డామో అర్థమైంది. నా కుర్రదనానికి క్షమాపణ చెప్పుకున్నాను. నీవటువంటి ఉత్తమ సన్యాసి జీవితాన్ని గడపగలవు. నీలో ఆ సామర్థ్యము సంకల్పబలము ఉన్నాయి. ఆలోచించకుండా నీ సామర్థ్యం ఎరుగుకుండా తొందరపడి క్షణికావేశంలో ఏదీ చెయ్యవని తెలుసు. అయినా నాకు మాత్రం నీవు తోడు ప్రేమ ఆదరణలతో చల్లగా గృహస్థుగా జీవిస్తే చూడాలని ఉన్నది. అది నీవెన్ని చెప్పినా పోదు. అయినా నీ సంస్కారానికి ఇష్టానికి భిన్నంగా కేవలం నా తృప్తి కోసం నీకిష్టం లేని జీవితంలో దిగి బాధపడడం నాకిష్టం లేదు. కనుక నేను బ్రతికున్నంత వరకన్నా నీవు సన్యసించనని మాట ఇవ్వు. అటు తర్వాత నీకెలా నచ్చితే అలా చేసుకో అన్నారు కన్నీటితో. అంతటి ఔదార్యానికి, విశాల హృదయానికి కృతజ్ఞతతో కృంగిపోయాను. మాటిచ్చాను. ఇదంతా సినిమాలో బొమ్మల్లా నా మనోనేత్రం ముందు తేలియాడింది. అయతనియతోపాఖ్యానంలోని గురువాజ్ఞ గుర్తొచ్చింది. మా అన్నదమ్ములందరికీ ఆది గురువైన ఆ వేదమూర్తి మా తండ్రిగారి సంకల్పమే శ్రీ బాబుగారి ముఖతః శాసిస్తోందా అనిపించింది. నా మనోభావాలను తెరచిన పుస్తకంలాగా చదువుతున్నారా అన్నట్లు బాబుగారు నేను ఈ స్మృతులలోంచి తేరుకొన్నదాకా పరీక్షగా నా కేసి చూస్తూ నవ్వుతున్నారు. ఇంతకాలం నా మనోదేహాలను సర్వసంగ పరిత్యాగం చేయడానికి తర్ఫీదిచ్చిన నేను గార్హస్థ్యంలో నెగ్గి పరమార్థ చింతన అన్వేషణ నిలుపుకోగలనా అన్నదే నా భయం. నేనేమాత్రము సంసిద్ధం కాని జీవిత విధానం నాకు ఆదేశించబడుతున్నది. గృహస్థువైతే నీ సాధన చెడిపోతుందేమోనన్న భయం నీకు అవసరం లేదు. ఆ పూచీ నాది. నీ సాధన ఎన్నటికీ చెడదు. నీకు రుణానుబంధమున్నది. అది తీరనిదే జ్ఞానం లభించదు. నీవిప్పుడు వాటిని తప్పుకున్నా మరుజన్మలో వాటిని అనుభవించాకనే మరలా సాధన లభిస్తుంది. ఆలోగా మరిన్ని బంధాలు ఏర్పడతాయో. అందుకని ఆ రుణానుబంధాలను ఇప్పుడే తీర్చేసుకుంటే మేలు అని నిశ్చయాత్మకంగా పలికారు బాబుగారు. నా మనస్సెంతో సమాధానపడ్డది. మా తండ్రి గారికి సంతోషం చేకూర్చగలుగుతానన్న తృప్తి చిగురించింది. నిశ్చయంగా తమ ఆజ్ఞ అన్నాను. నీవు ముందు విశాఖపట్నం వెళ్ళి నేను చెప్పిన మాట నాన్నగారికి అన్నగారికి చెప్పు అన్నారు బాబు.
మరలా నా పామరమైన ఆలోచనలు తలెత్తాయి. ఆ మాట చెబితే నాన్నగారు సంతోషిస్తారు గాని అటు తర్వాత లౌకికమైన ప్రయోజనాల దృష్టితోనే నాకు పెండ్లి సంబంధాలు వెతుకుతారు. డబ్బు, హోదా మొదలైనవి చూచి వారు నాకు సంబంధాలు కుదిరిస్తే నా ఆశయాలకు దోహదం చేయలేని తోడు నాకు దొరికితే ఇంతగా సంతోషించే తండ్రిగారు గతించాక నా గతేమిటి? ఒక వంక నా ధర్మాన్ని అనుసరించి ఆ జీవితాన్ని విడువలేక, మరొక వంక హృదయపూర్వకంగా అలాంటి బంధాలలో జీవించలేక నా గతేమిటి? ఇక ఈసారికి జీవితం ఇలా పోవలసిందేనా? వెంటనే అన్నాను, బాబుగారు, వారు వారి దృష్టికి వచ్చిన సంబంధాలు చూస్తే అవి నాకు నా ఆశయాలకు సరిపడవేమోనని నా భయం. మీ ఆజ్ఞగా నేను ఆ జీవితాన్ని అంగీకరిస్తున్నందుకు మీ ఆశీస్సులతో దైవానుగ్రహంతో అప్రయత్నంగా నా మనస్తత్వానికి సరిపడిన నా సాధనకు తోడ్పడే సంబంధం లభిస్తేనే నేను సంతోషంగా అంగీకరించగలను. లేకుంటే నాకెన్నో సంశయాలు చింతలు ఏర్పడతాయి అన్నాను. అలా అయితే మంచి సంబంధం నన్నే చూడమంటావా? నవ్వుతూ అడిగారు. వెంటనే నా మనసులో అనేక సంశయాలు తలెత్తాయి. వివాహం కాని వీరి భక్తుల పిల్లలెవరైనా ఉన్నారేమో, వారికి సంబంధం నిశ్చయించడానికే నాకు ఇదంతా చెబుతున్నారేమో, వారి బిడ్డలకు ఎలాగైనా మంచి సంబంధం చూస్తానని ఇలాగే వాగ్దానం చేసి దానిని నిలుపుకోవడానికే ఈ ప్రయత్నమంతా చేస్తున్నారేమోనని. ఆ క్షణంలో ఆధ్యాత్మికతను అద్భుతంగా నటించగల పరమ లౌకి కూడా బాబుగారు అనిపించింది. ఆయన రూపం అలాగే కనిపించింది. నీవు ఫలాని వాళ్ళని చేసుకోవాలి అని నేనేమీ ఆదేశించడం లేదు. నీవనుకున్నదే చేయి. నీవు ప్రకటించిన సంశయం దృష్ట్యా నా మాటలు నాన్నగారికి అన్నగారికి మాత్రమే చెప్పి ఆ మాటను సమయం వచ్చిన దాకా గుప్తంగా ఉంచమను. దైవ ప్రేరితంగా అప్రయత్నంగా వచ్చిన సంబంధమే అంగీకరిస్తానని చెప్పు. నీకు సంపూర్ణమైన ఆశీస్సులు ఉంటాయి. జయం అని అభయం ఇచ్చారు. నిస్సంశయమైన హృదయంతో పాదాక్రాంతుణ్ణయ్యాను. లేచి కూర్చున్న మరుక్షణమే ఇదేమీ జరగనట్లే ఆయన తమ సహజ పారవస్యంలో ప్రకృతిని తండ్రి బిడ్డలను తిలకిస్తున్నట్లు తిలకిస్తూ ఉండిపోయారు. ఆ తాదాత్మ్యాన్ని గుర్తించగానే వారి గురించి నాకొచ్చిన క్షుద్ర సంశయాలు గుర్తొచ్చి అవి చెప్పు తీసుకుని నన్ను కొడుతున్నట్లు తోచింది. మనిషి ఎంత అల్పుడో, తన ఇష్టం ప్రసక్తి స్వార్థం ప్రసక్తి వచ్చేసరికి ఎంత మహనీయుడినైనా ఎంత హీనంగా అంచనా వేయడానికి వెనుకాడడు. అంతకు కొద్ది ముందు వారిలో దర్శించిన అద్వైత తాదాత్మ్యత కూడా హీనమైన సంశయాల తాకిడికి నా స్మృతిలోంచి తొలగిపోయింది. వారి ప్రథమ దర్శనమే నాకు సాయి ప్రసాదించారని గాని, వారు మా తండ్రిగారి చేత వ్రాయించిన జాబు చేరిన దగ్గర నుండి కొన్ని వారాలు నాలో నిలిచి సాగిన వారి పట్ల భక్తి శ్రద్ధలు గాని క్షణకాలం నాలో తలెత్తిన క్షుద్రతలంపు తాకిడికి తాళలేదు. శ్రీసాయి నా మొరాలకించి మహనీయుల దర్శనం ప్రసాదించినా నా బుద్ధి రెప్పపాటులో దానిని వ్యర్థం చేసుకునేందుకు సిద్ధమైనది. ఇటువంటి నా పట్ల బాబుగారికి ఇంత వాత్సల్యమేమిటి? అది వారి సహజ గుణం, ఇది నా సహజ లక్షణం. అదే కారణం కావచ్చు, లేక శ్రీసాయికి నాపై గల కృపే వీరికంతటి వాత్సల్యాన్ని కలిగించింది. నా అర్హత ప్రయోజకత్వం కాదు, కానీ సాయి కృపకు కారణం. కారణముంటే కృప ఎలా అవుతుంది? మన అర్హత అవుతుంది. కానీ అర్హతే ఉంటే కృప ఎందుకు? సాయి ఎందుకు? బాబుగారు ఎందుకు?
అసలు అర్హత అంటే ఏమిటి? వైరాగ్యం, ముముక్షుత్వములా? వాటికి కారణం వివేకమా? దానికి కారణం పూర్వపుణ్యమా? దానికి కారణం సద్బుద్ధా? సద్బుద్ధి అంటేనే వివేకం గదా, అదెలా కలుగుతుంది? నారద మహర్షి తనకు సత్పురుష సాంగత్యం వల్లనే శుభవాసన కలిగి క్రమంగా దేవర్షినయ్యానన్నాడు. ఎప్పటికైనా సత్పురుషుల సమాగమమే అన్నింటికీ మూలం. మన అర్హతతో సంబంధం లేని వారి సర్వసమము సహజము అయిన ప్రేమే మనల్ని శుద్ధి చేయాలి. అది వారి అనుగ్రహమే గాని మన ప్రయోజకత్వం కాదని తెలపడానికే మన కుక్కతోక వంటి నైజం అర్ధరహితమైన సంశయాలతో మధ్య మధ్యలో తలెత్తుతోంది. వాటికి ఆధారమైన మన క్షుద్ర వ్యర్థ భావాన్ని మనం గుర్తుంచుకోగలిగితే గాని మహనీయుల కృప ఎంతటితో అర్థం కాదు. దీనిని పాపోహం పాపకర్మాహం అన్న శ్లోకం చెబుతుంది. పశ్చాత్తాపం మన లోపాన్ని చిత్తశుద్ధిగా అంగీకరించడం అని క్రైస్తవం చెబుతుంది. నా ఆలోచనలో నుండి నన్ను బయటపడేస్తూ బాబుగారు అన్నారు, చాలా సంతోషంగా ఉంది బాబు, నీవు నా మాట వింటావని వాగ్దానం చేశాక ఆచార్యబాబు ఎంత సంతోషిస్తారో. నేను నవ్వాను గాని వృద్ధాప్య చిహ్నాలతో శుష్కించియున్న ఆయన వదనంలో ఆయనను మనస్ఫూర్తిగా సంతోషపెట్టే వ్యక్తులే లేరేమోనన్న బాధ తొంగిచూచినట్లనిపించింది. ఆయన కన్నులు చెమ్మగిల్లాయి. ఆయనను మరొకరు సంతోషపెట్టేదేమిటి, ఆయన ఆత్మానందంలో ఉంటారు కదా అంటారేమో. ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత కొందరికి లోకహితం చేసి కొందరికైనా దుఃఖ నివృత్తి చేయవలసిన కార్యదేహ ప్రారబ్ధంగా మిగులుతుంది. అట్టివారు ఆంతర్యంలో అద్వైతానుభూతి ఉన్నా ద్వైతభావాన్ని వహించి లోకంలో వ్యవహరిస్తూ దైవానికి భక్తులైనట్లు ప్రవర్తిస్తారు. బాబుగారు కూడా స్నానం కాగానే అగరొత్తి వెలిగించి నమస్కారం చేసుకుని ఆరతిస్తారు, ఎదుట పటమేమీ లేకపోయినా. అలాంటి వారు భక్తులతో ఆత్మీయుల వలె కలిసిపోయి వారి కష్టసుఖాలను పంచుకుంటూ వారి నడతను, భావాలను వారికి దుఃఖరాహిత్యం కలిగేలా సంస్కరింపజూస్తారు. బిడ్డ ప్రయోజకుడు వివేకి అవ్వాలని తండ్రి తాపత్రయపడ్డట్లు. తండ్రికి జీవితంలో ఏ కొరత లేకపోయినా బిడ్డకు కొరత ఉన్నంతవరకు దానిని తన కొరతగానే తలచి పాటుపడతాడు, బాధపడతాడు. పామరత్వం వలన బిడ్డ తన బాధ్యతను గుర్తించకపోతే తండ్రి హృదయం వ్యధపడుతుంది. అందుకే సాయి కూడా అందరూ నావారే, అందరిపైన నా దృష్టి సమానంగా ఉంటుంది. కానీ కొద్దిమంది మాత్రం మంచివారవుతారు, మిగిలిన వారు దుష్టులవుతారు. తాము మృత్యుముఖంలోనో దుఃఖంలోనో మగ్గుతూనే సాటివారికి దుఃఖం కలిగింపజూస్తారు. ఏం చేయాలి అన్నారెంతో వ్యధతో. ఇద్దరు ముగ్గురు బిడ్డలతోనే సామాన్యమైన తండ్రికి ఇంత ఆవేదనైతే అసంఖ్యాకమైన జీవులే తమ బిడ్డలుగా తలచే వారి వ్యధ ఎలా ఉండాలి? తన బిడ్డలలో ప్రతి ఒక్కడూ ఇతరుల పట్ల ద్వేషం, అసూయ పెంచుకొని ఒకరినొకరు దుఃఖం పెట్టుకుంటూ పంతాలు ప్రతీకారాలు తీర్చుకుంటుంటే ఆయనకెలా ఉంటుంది? అట్టి ఆవేదనతోనే బుద్ధుడు, బోధిసత్వులు సర్వజీవకోటి దుఃఖాన్నుండి తరించే వరకు తాము తిరిగి అవతరిస్తుంటామని శపథం చేస్తారు.
బాబుగారు, మీరింత బలహీనంగా ఉన్నారు కదా, భక్తులెవరినన్నా వచ్చి దగ్గరుండి సేవ చెయ్యనీరాదా? అది వారికి మహాభాగ్యమే కదా అన్నాను. ఏమి భక్తులో ఏమిటో, ఎంతసేపు ఈ కష్టాలు తీర్చు, ఈ కోర్కెలు తీర్చు అంటూ చుట్టుకునేవారే. ఎన్ని నెరవేర్చినా తీర్చినా ఏ ఒక్కటో నెరవేరని రోజున అలుగుతారు. అనుకొన్నది నెరవేరిన రోజున సేవ చేస్తామంటూ వస్తారు. వద్దంటే వినరు, వదలరు. అలా అని చేయనిస్తే చేసేవారి మీద చేయలేని వారు అసూయపడి ప్రతి చిన్న కారణానికి ద్వేషాలు, పంతాలు, అసూయలు పెంచుకుంటారు, ముఠాలు కడతారు. అటు రాకున్నా బాగానే ఉంటుంది, సక్రమంగా వచ్చినా బాగుంటుంది. సేవ చేసేవారు కూడా త్వరలో తమకేదో నాపై హక్కు ఉన్నట్లు అడ్డమైన వాళ్లను తెచ్చి నా నెత్తికెక్కిస్తారు, సిఫారసులు చేస్తారు, అడ్డమైన చోట్లకు రమ్మంటారు. వెళ్లకుంటే తమ మాట పోయిందని ఏడుస్తారు. అదెంత భక్తేనని వారి భావం. మొదట అందరూ నేను చెప్పేది విని నేనివ్వదలిచిన శ్రేయస్సును పొందాలనే వస్తారు. అలా అని చేరదీస్తే చివరికి వారు చెప్పినట్టల్లా ఆడమంటారు. ఆడకపోతే నా మీదే గుసగుసలు ప్రారంభిస్తారు. బాబుగారు మారిపోయాడంటారు. అసంతృప్తితో దౌర్భాగ్యపు జీవితాల వైపు మొగ్గుతారు. అట్టి బెదిరింపులతో నన్ను ఆడించాలని చూస్తారు. సేవ చేస్తామంటారు. అంగీకరిస్తే తామెంతో అధికులైనట్లు అహంకరిస్తారు. క్రమంగా నా పట్ల తేలిక భావాన్ని వహిస్తారు. నేనేదో వాళ్లపై ఆధారపడి వారిని స్వప్రయోజనానికి వాడుకుంటున్నట్లు. అలా కాదని తెలిసేలా చేస్తే ఇంత సేవ చేయించుకుని వారిని అవసరం తీరగానే విదిలించినట్లు బాధపడతారు. మన ప్రతి చర్యను, మాటను వాళ్ల ఇష్టాయిష్టాల త్రాసుల్లో తూచి మన మీద తీర్పులు చేస్తారు. వారి ఆంతర్యంలో గిట్టి మార్పులు రావడం గుర్తించి దూరంగా ఉంచితే వారి మంచితనాన్ని మనం అపార్థం చేసుకుంటున్నామని వాపోతారు. గుర్తించినట్లుంటే లోపల కినుక, చులకన భావం పెంచుకుంటారు. ఈ మనుషులతో మసలడం కష్టమే. అందుకే నాకు వారి మధ్య జీవించడం కంటే ఈ అరణ్యంలోనే బాగుంటుంది. వారి సేవ కంటే ఈ అనారోగ్యమే మేలనిపిస్తుంది. విశ్వాసంతో ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉంటుంది. నేనేమనాలో నాకు పాలిపోలేదు. ఇందుకే కాబోలు సాయి అన్నారు, మాయ నన్ను కూడా బాధిస్తుంది అని. శిష్యుడనుకోదగినవాడు వారికి 60 సంవత్సరాలలో ఒక్కడు కూడా కనిపించట్లేదని. ప్రతి వాడికి ముక్తి, దుఃఖరాహిత్యము కావాలి. అందుకు అవసరమైన నిష్ఠ వహించే బాధ్యత మాత్రం స్వీకరించరు. నేనే వారి చెంత నుండి సేవ చేద్దామా అనిపించింది, వారికి తృప్తి కలిగేలాగా. కానీ మొదట అలా అనుకోనిదెవరు? నేను పొడుగునా సక్రమంగా నిర్వహించగలుగుతానో, మరొక గుదిబండగా తయారవుతానో. అంతకంటే నేనుండే చోట ఉండి నా ఆంతర్యాన్ని సంస్కరించుకున్నాక అలా చేయడం మంచిదనిపించింది. నా గొడవకేం గాని నేను చెప్పిన మాట మరువకు. ఆ మాట నీవు మునుపొచ్చినప్పుడే చెబుదామనుకున్నాను కానీ సమయం రాలేదని ఊరుకున్నాను. ఇక అవకాశం ఉండదేమోనని నిన్ను ప్రత్యేకంగా రప్పించి మరీ చెప్పాను అన్నారు. నాకు తగిన సంబంధం కూడా మీరే చూచి నిర్ణయిస్తే నాకెట్టి సంకోచము ఉండదు కదా అనేశానే గాని ఆయన అలా చేసి ఉంటే ఏమనుకునేవాణ్ణో నాకు తెలుసు. నాకు తెలియకనే బాబుగారు చెప్పిన భక్తులు చేసినట్లే నేను చేస్తున్నాననిపించింది. నాకు నచ్చిన అమ్మాయి ఒక చోటు ఉన్నది, ఒక ఆశ్రమంలో ఉన్నది. ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నది. కారులో వెళ్ళి ఆమెను తీసుకొచ్చేసేదా?
అమ్మాయి నీకు తెలుసు అంటూ నవ్వారు. అలాగే తప్పకుండా తీసుకురండి అన్నాను. అలా కాదులే, నీవే మీ నాన్నగారికి అన్నగారికి నా మాటగా చెప్పు అన్నారు. వారు నిర్ణయిస్తే లౌకిక ప్రయోజనాలను ఆశించే నిర్ణయిస్తారని నా అనుమానం అన్నాను. వివాహం చేసుకోనన్న మాట ఉపసంహరించుకోమన్నానని మాత్రం వారికి చెప్పు, నే చెప్పిందే నీకు జరుగుతుంది అన్నారు. అయితే మీరు చెప్పిన సంబంధం గూర్చిన వివరాలు, ఊరు, పేరు మొదలగునవి చెప్పకూడదా బాబు? మీ నోటి నుండి వింటే నాకెంతో తృప్తిగా ఉంటుంది అని ప్రార్థించిన మీదట బాబుగారు అమ్మాయి పేరు, ఊరు, గుణగణాల గూర్చి చెప్పారు. అంతేగాక నా జీవితంలో జరగబోయే కొన్ని ముఖ్యమైన సంఘటనల గూర్చి కూడా చెప్పారు. మౌనంగా కొంతకాలం గడిచిపోయింది. ఇంతలో ఎవరో భక్తులు వచ్చి వారి బాధలు చెప్పుకుని ఆశీస్సులు తీసుకుపోయారు. మరికొంతసేపట్లో ఆళ్వారు వచ్చాడు. మంచి ఉప్మా తిన్నాం. బాబుగారు సెలవిచ్చారు. చివరి మాటగా, నీకు శ్రీశైలం అడవులు దగ్గరుండి చూపించాలనుంది. సమయం వచ్చినప్పుడు నేనే వచ్చి తీసుకెళ్తాను అన్నారు. మేము విశాఖపట్నం చేరేసరికి అన్నగారెవరికో పెళ్లిలో చదివింపులకని ఉంగరం కొనడం కోసం నన్ను కూడా నగల దుకాణం దగ్గరకు తీసుకెళ్లారు. అంతలో అన్నగారికి బాబుగారి సందేశం చెప్పాను. కొద్దిసేపట్లో అన్నగారికి ఎవరో ఫోన్ చేసి బాబుగారు విశాఖపట్నంలో మా ఇంటికి వచ్చారని, నా కోసం ఎదురు చూస్తున్నారని చెప్పాను. వెంటనే ఇల్లు చేరాం. బాబుగారితో ఇంతలో ఇలా వచ్చారేమి అన్నాను. ఏమీ లేదు, నిన్ను మరొకసారి చూచిపోవటానికి వచ్చాను. అన్నగారితో నా మాట చెప్పావా అన్నారు. చెప్పానన్నాక బాబుగారు నన్ను పక్కకు పిలిచి ఒక మాట చెప్పి సెలవు తీసుకుని జీపులో వెళ్ళిపోయారు. అది మా ఇద్దరి మధ్య రహస్యం. జీపు మలుపు తిరిగిందాకా వారు వెనక్కి తిరిగి చూస్తూ చెయ్యెత్తి ఆశీర్వదించడం ఇప్పటికీ కళ్ళకు కడుతూ ఉంటుంది. నేను విద్యానగర్ చేరిన కొన్నాళ్లకు మహాశివరాత్రి పండుగ వచ్చింది. నాటి సాయంత్రం సత్సంగానికి వచ్చే విద్యార్థులు నేను కూర్చుని మాట్లాడుకుంటున్నాము. చాలాసేపు బాబుగారి గురించే మాట్లాడుకుంటున్నాం. దాదాపు అర్ధరాత్రి అయింది. ఆ ప్రస్తావన ముగిసేటప్పుడు ఒక విద్యార్థి అడిగాడు, మనం ఇక్కడ వారి గురించి ఇంతగా మాట్లాడుకుంటున్నాం కదా, వారికి ఈ సంగతి తెలుస్తుందా? ఆ, తప్పకుండా తెలుస్తుంది అన్నాను. తర్వాత కొద్ది రోజుల్లో తెలిసింది, శివరాత్రి నాడే లింగోద్భవ సమయంలో బాబుగారు పరమపదించారని. తర్వాత వివరాలు తెలిసినాయి. నాడు ఆయన స్నానం చేసి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించి బ్రాహ్మణులకు ఉదారంగా దక్షిణలిచ్చి ఒక భక్తుని ఇంటికి చేరారు. తర్వాత బహిర్దేశానికి వెళ్ళి వచ్చి తమకెంతో నీరసంగా ఉందని, ఏమీ బాగాలేదని అన్నారట. ఒక భక్తుడు వైద్యుని పిలిపిస్తానంటే వద్దని వారించారట. అయినా అతడు డాక్టర్ కోసం వెళ్ళాడు. బాబుగారు మంచం మీద కూర్చుని సిగరెట్టు కాలుస్తూ, వెధవా, ఇంకా ఏం సిగరెట్ రా, రామా రామా అనుకో అన్నారట. అక్కడున్న మరొక భక్తుడు బాబుగారు ఎవరిని సంబోధించారో తెలియక చూస్తున్నాడు. బాబుగారు వెంటనే సిద్ధాసనంలో కూర్చుని రామా అని ముమ్మారు కేకవేసి కళ్ళు మూశారట. శరీరం పక్కకు ఒరిగిపోయింది. భక్తుడు వెంటనే వారిని పట్టుకుని పరుండబెట్టాడు.
బాబుగారు పరమపదించారని తెలిసి భక్తులెందరో అక్కడికి చేరారు. అంత్యక్రియల గురించి చర్చ వచ్చేటప్పటికీ అంతకు ముందే బాబుగారు కర్తవ్యం చెప్పి పెట్టారని, సమీపంలోని ఉత్తరవాహిని తీరాన వారి శరీరాన్ని దహనం చేయమన్నారని తెలిసిందట. భక్తులు అలానే చేసి అవశేషాలను తెచ్చి సమాధిలో నెలకొల్పారని, అక్కడ మందిరం వెలిసిందని తెలుస్తున్నది. బాబుగారు పరమపదించడానికి కొద్ది ముందు సోదరులు కృష్ణమాచార్యులు గారు వారిని కలిశారట. మాటల సందర్భంలో వారు, మీ తమ్ముడు భరద్వాజను, మీ బావమరిది రాధాకృష్ణను చూడాలని ఉంది. ఈ క్షణంలో వారిని ఇక్కడికి రప్పించి చూపించగలవా డాక్టర్ బాబు అంటూ నవ్వారట. అది మా వంటి వారికి ఎలా సాధ్యమవుతుంది? మీకే సాధ్యం. ఉత్తరం రాసి రప్పించమంటారా అన్నారట మా అన్నగారు. అవసరం లేదు, వారెక్కడున్నా నా ఆశీస్సులు వాళ్ళకున్నాయి అన్నారట బాబుగారు. శ్రీ పాకలపాటి గురువు గారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.